ఓం శ్రీ గురుభ్యో నమః. అన్ని రకాలైన ఆపదల నుంచి రక్షించే శ్రీ సుదర్శన మహామంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ విష అభిచార అస్త్రశస్త్రాన్ సంహార సంహార మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ. ఓం ప్రోం హ్రీం రం దీప్తే జ్వాలాపరీథాయ సర్వదిక్షోభనకరాయ ఓం ఫట్ పరబ్రహ్మణే పరం జ్యోతిషే నమః. ఓం నమో భగవతే సుదర్శనాయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ. మహాచక్రాయ మహాజ్వాలాయ సర్వరోగ ప్రశమనాయ కర్మబంధ విమోచనాయ పాదాదిమస్త పర్యంతం వాతజనిత రోగాన్ పిత్తజనిత రోగాన్ శ్లేష్మజనిత రోగాన్ ధాతు సంగళిగోద్భవ నానావికార రోగాన్ నాశయ నాశయ ప్రశమయ ప్రశమయ ఆరోగ్యం దేహి దేహి. ఓం సహస్రార హోం ఫట్ నమః. ఈ మంత్రంలో స్వాహ అని హోమం చేసేటప్పుడు మాత్రమే చెప్పాలి. ఇంట్లో ఈ మంత్రాన్ని జపించేటప్పుడు నమః అని చెప్పుకోండి. దీంతోపాటు సుదర్శన గాయత్రి మంత్రం, దాని అర్థం. ఓం శ్రీ సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్రః ప్రచోదయాత్. దీని అర్థం ఏంటంటే, ఓం పరబ్రహ్మస్వరూపమైన శబ్దము, శ్రీ సుదర్శనాయ విద్మహే, సుదర్శనుని యొక్క తత్వాన్ని తెలుసుకోవాలనే మన యొక్క సంకల్పం. మహాజ్వాలాయ ధీమహి అంటే అత్యద్భుతమైన ప్రకాశంతో వెలిగే సుదర్శనుని మనస్సులో ధ్యానించుకుందామని. తన్నో చక్రః ప్రచోదయాత్ అంటే ఆ చక్రం యొక్క శక్తి మనను జ్ఞాన మార్గంలో ఉద్దీపన చేయుగాక అని దీని అర్థం. మరి ఈ సుదర్శన మహామంత్ర ధ్యానం చేస్తే, పారాయణం చేస్తే ఏం జరుగుతుంది? శత్రు సంహారక శక్తి వస్తుంది. ప్రతికూల శక్తుల దెబ్బల నుంచి మనం రక్షించుకోగలుగుతాము. గ్రహశాంతి జరిగి నరఘోష, శాపదోషము, శని ప్రభావాలను నివారణ జరుగుతుంది. ఆత్మశుద్ధి, అంతరాత్మ శుద్ధి, ధర్మపదంలో నిలిపే బలము వస్తుంది. ఆరోగ్యం, శరీరం, మనస్సు, ఆత్మస్థాయిలో ఆరోగ్యం లభిస్తుంది. హోమాలలో ఉపయోగం: సుదర్శన హోమం, సుదర్శన శుద్ధి కర్మలలో ఈ మంత్రాన్ని ఉపయోగిస్తారు. మరి ఈ మంత్రాన్ని ఎలా జపించాలి? స్నానానంతరం శుద్ధిగా ఉండండి. పటిష్టతో, దృఢ సంకల్పంతో జపించాలి. రోజుకి నూట ఎనిమిది సార్లు లేదా వీలు కుదిరితే వెయ్యి ఎనిమిది సార్లు జపించండి. అత్యుత్తమమైన ఫలితాలు వస్తాయి. పసుపు, చందనం, తులసి, ఆవు పాలు వంటివి పూజలలో వినియోగిస్తే ఫలితము అత్యద్భుతంగా ఉంటుంది. ఈ మంత్రపఠనానికి కావాల్సిన నియమాలు, నిష్టలు డిస్క్రిప్షన్లో సవివరంగా ఇవ్వడం జరిగింది. ఈ సుదర్శన మహామంత్రపఠనం చేసి దాని యొక్క ఫలితాన్ని అందరూ అందుకోవాలని ఆశిస్తూ ఓం శ్రీ గురుభ్యో నమః.